అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఆ పరమాత్మ మనిషికి ఇచ్చిన వరం ఏంటో చూద్దాం. భూమి మీద గల ప్రాణులన్నిట్లో మానవుడే సృష్టికర్తకి ప్రీతిపాత్రుడయ్యాడు. మిగతా జీవులకు కేవలం ఆహారాన్ని సంపాదించుకోగల అవయవ సంపదనిచ్చిన పరమాత్మ మనిషికి ఎన్నో ఇతర సౌకర్యాన్ని సమకూర్చగల మేధా సంపదని వరంగా ప్రసాదించాడు. నదులు, అడవులు, పర్వతాలు, వివిధ రకాల వృక్షాలు, లతలు మొదలైనవి సృష్టించి మనిషికి ఎంతో మేలు చేశాడు. మనిషికి అసాధ్యమైన పనులను అవలీలగా చేయగల జంతుజాలాన్ని సృష్టించాడు. ఆహారానికి లోటు లేకుండా చూశాడు. ప్రకృతి ప్రసాదించిన వనరులతో ధరించడానికి వస్త్రాలు తయారు చేసుకున్న మానవుడు సౌకర్యవంతమైన నివాసానికి గృహాలు నిర్మించుకున్నాడు. భూమిపై లభించే సమస్త వనరులతో పాటు భూమి లోపల నిక్షేపమైన ఖనిజ సంపదను వెలికితీసి తన అవసరాలకు ఉపయోగించగల శక్తి సామర్థ్యాలను మనిషి వరంగా పొందాడు. ఇంతటితో ఆగకుండా జీవన విధానాన్ని తీర్చిదిద్దగల వ్యక్తిత్వ వికాస బోధనలతో మనిషికి జ్ఞానోదయం కలిగించాలని సంకల్పించిన భగవంతుడు మానవ రూపంలోనే భూమిపై అవతరించి స్వయంగా ధర్మాన్ని ప్రబోధించాడు. పరమేశ్వరుడైన తనని నిరంతరము అన్యన్యభక్తితో చింతన చేస్తూ నిష్కామ భావంతో సేవించేవారి యోగక్షేమాలను తానే వహిస్తానని అభయమిచ్చాడు. ఈర్ష్య భయం లేనివాడు సర్వప్రాణుల పట్ల అవ్యాజమైన ప్రేమ, కరుణ, క్షమ వంటి ఉత్తమ గుణాలతో మనోబుద్ధులను అర్పణ చేసి భక్తులకు తన ఇష్టడైన భగవంతుడు ఉపదేశించాడు. వ్యాస భగవానుడు అష్టాదశ పురాణం రచించి ఈ ప్రపంచం సత్యం మీదే ఆధారపడి నిలబడిందని వివరించాడు. మనిషి పాటించవలసిన ఆచార విధులను తెలియజేశాడు. అధర్మము, అహంకార, అసత్యాలనే మూడు ఆకారాలు మనిషి పతనానికి కారణమవుతాయని బోధించారు. శంకర భగవత్పాదులు కూడా కనకధారా సూత్రం వంటి నిత్య పారాయణ సూత్రాలని మానవాళికి కానుకగా ఇచ్చారు. ప్రతిదినము సూత్రపఠనంతో తనను సృష్టించిన పరమేశ్వరుడికి కృతజ్ఞతలు తెలుపుకునే అవకాశాన్ని కల్పించాడు. మానవుల రక్షణ కోసం కుటుంబ వ్యవస్థ ఏర్పడింది. తాత, బామ్మ, అమ్మ, నాన్న, తమ్ముడు వంటి బంధాలు మానవుడికి మానసిక బలాన్ని ఇస్తాయి. రెండు మూడు తరాలు కలిసిమెలిసి ఒకే కుటుంబంగా ఆనందంగా జీవించగలగటం మనిషికి లభించిన అపూర్వ వరం. ఇన్ని రకాలుగా నిర్వాచారంగా ధర్మబద్ధంగా జీవించడానికి అవకాశాలు కల్పించిన సృష్టికర్త ఆశించిన రీతిలో సుగుణ శోభితుడై మనుగడ సాధించలేక మనిషి అనేక విధాలుగా బాధలను అనుభవిస్తున్నాడు. అసంతృప్తి అనే మనోవ్యాధితో ఉద్వేగభరితుడవుతున్నాడు. సంతృప్తి లేని జీవితము నరకప్రాయమని గ్రహించలేకపోతున్నాడు.
ఆకాశానికి నిచ్చెనలు వేయాలనుకునే దురాశపరులు నిత్యం దుఃఖితులే. కోరికలకి కళ్ళం వేయగలిగిన వాడే ఆనందంగా జీవితాన్ని గడుపుతాడు. నిజానికి సత్యవ్రతమే అత్యంత సులభమైంది. అబద్ధం ఆడటానికి ఎంతో ఆలోచించాలి, నిజం చెప్పడానికి క్షణం పట్టదు. నీతిని నమ్ముకున్న నిజాయితీపరుడు ధైర్యంగా తలెత్తుకొని తిరగలుగుతాడు. అందరినీ దూషించేవాడికి ఎందరో శత్రువులు, ఇతరుల్లో మంచిని గ్రహించేవాడికి అందరూ శ్రేయోభిలాషులే. అధర్మ పదంలో ముళ్ళు పొదలుంటాయి. ధర్మాన్ని కాపాడేవాడికి పూలబాట స్వాగతిస్తుంది. ఇహలోకమే స్వర్గసీమగా మారుతుంది. భగవంతుడు ఆశించిన రీతిలో జీవించేవాడు సుఖదుఖాలను సమానంగా స్వీకరిస్తాడు. ఊపిరి ఉన్నంతకాలం ఊరికి ఉపకారవుతాడు. ఆయువు ఉన్నంతకాలం ఆపద్బాంధుడవుతాడు. ఆ పైన చిరకాలము గౌరవమన్నదులు పొందుతాడు. ఇదండి భగవంతుడు మనిషికి ఇచ్చిన వరం. మరి ఆ భగవంతుడిని సదా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అందుకు ధ్యానమే సరియైన మార్గం. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you మిత్రులారా.